ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కిడ్నీలో రాళ్ళు రావటానికి పాలకూర, టమోటా ఈ రెండింటిని ఎక్కువగా తినటం కారణమని, లేదా ఈ రెండింటిని కలిపి వండుకుంటే ఇంకా రాళ్ళు వచ్చే అవకాశం మరింత పెరుగుతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. కాబట్టి కిడ్నీలో రాళ్ళు ఉన్నవారి జీవితంలో పాలకూర, టమోటా తినకూడదని, లేని వారు ఇక రాకుండా ఉండాలంటే ఈ రెండింటిని పూర్తిగా మానేయాలని మనం చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. మరి ఇందులో వాస్తవంగా అసలు పాలకూరలో ఎంత ఆక్సలేట్స్ ఉంటాయి, టమోటాలో ఎంత ఆక్సలేట్స్ ఉంటాయి అనే విషయానికి వస్తే 100 గ్రాముల టమోటాలో మరి 100 నుంచి 150 మిల్లీగ్రాముల ఆక్సలేట్స్ ఉంటాయి. 100 గ్రాముల పాలక్లో 736 మిల్లీగ్రాములు ఆక్సలేట్స్ ఉంటాయి. ఆకుకూరలు అన్నింటిలోకెల్లా పాలకూరలోని ఆక్సలేట్స్ ఎక్కువ ఉన్నాయి, కూరగాయల్లో టమోటాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని ఈ రెండుటి కాంబినేషన్లో ఎక్కువ ఆక్సలేట్స్ లోపలికి వెళ్ళిపోతాయి అనేది చాలామంది అనుమానం అన్నమాట. ఈ ఆక్సలేట్స్ అనేవి కాల్షియంతో కలిసి కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్గా ఫామ్ అయి కిడ్నీలో రాళ్ళు కింద మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని కాల్షియం ఆక్సలేట్ స్టోన్సే కిడ్నీలో స్టోన్స్ కాబట్టి ఎక్కువ ఆక్సలేట్స్ ఉండి ఈ రెండింటిని మానేస్తే మంచిదని అంటుంటారు. ఈ ఆక్సలేట్స్ గురించి 2-3 వాస్తవాలు మీకు చెప్పాలి. అందుకని పాలకూర, టమాటా వాడినా రాళ్ళు రాకుండా ఉంటాయి. వచ్చిన వారు కూడా రాళ్ళు పెరగకుండా ఉండాలన్నా పోవాలన్నా పాలకూర, టమాటా మానాల్సిన పని లేకుండా తినొచ్చు. ఈ సత్యం తెలిస్తే సరిపోతుంది మీకు. ఆహారములో ఆక్సలేట్స్ అనేవి మనం వండినప్పుడు 80% పైగా ఆక్సలేట్స్ నశిస్తాయి. ఇది సైంటిఫిక్గా ఉన్న వాస్తవం. పచ్చిగా తిన్నప్పుడు ఆహారాల్లో ఉండే ఆక్సలేట్స్ అన్నీ యథావిధిగా లోపలికి వెళ్ళిపోతాయి. కాబట్టి మనం పాలకూరని 99.99% ఎవరు కూడా పచ్చిది తినరు, వండుకునే తింటారు. అందుకని ఎక్కువ ఆక్సలేట్స్ ఉన్న పాలకూరని వండి తింటున్నాం కాబట్టి 80% అందులో వండినప్పుడే మనకి పూర్తిగా నాశనం అయిపోతాయి. కాబట్టి మనకి వండి తింటున్నాం కాబట్టి 80% ఆక్సలేట్స్ తగ్గిపోతున్నాయి కాబట్టి ప్రమాదం లేదంటానికి ఇది ఒక రీజన్. ఇక రెండవది, టమోటాలు మనం ఎవరన్నా ఫ్రెష్గా జ్యూసుల్లో వాటిలోనే వేసుకుంటాం. మరి టమోటాలు సలాడ్స్లో వాడుతూ ఉంటాం, కొన్ని వాటిలో ఇంట్రెస్ట్గా తింటుంటాం కదా. మరి అలాంటప్పుడు మరి ఆక్సలేట్స్ వెళ్ళిపోతాయి కదా అని 100 గ్రాములు మీరు టమోటాలు తింటే తింటారు, లేకపోతే జ్యూసులో వాడతారు, కానీ అర కేజీ తీసుకోరు కదా ఒకేసారి. అందుకని అందులో మనకి వెళ్తే 100 మిల్లీగ్రాములు ఆక్సలేట్స్ వెళ్తాయి ఫ్రెష్గా తిన్నాం కాబట్టి, జ్యూసులో వాడాం కాబట్టి. మరి ఇవి లోపలికి వెళ్ళిపోతే ఏమైనా అవుతుంది కదా అని డౌట్ మీకు వచ్చేస్తుంది. మన ప్రేగుల్లో ఉన్న గుణం ఏమిటంటే ఆహారాల్లో ఉండే ఆక్సలేట్స్ని 35% 40% మాత్రమే ప్రేగులు గ్రహించుకునే రక్తం లోపలికి పంపుతాయట. మిగతా ఆక్సలేట్స్ని మనం పచ్చిగా తిన్నా, ఏ విధంగా పాడు చేయకుండా తిన్నప్పటికీ ఆహారాల్లో ఉండే ఆక్సలేట్స్ అన్నీ ప్రేగులు గ్రహించుకోవటం అంతవరకే చేస్తాయి కాబట్టి మిగతా 60-70% ఆక్సలేట్స్ అన్నీ దొడ్లోకి పోతాయి.
అందుకని ఆహారాల్లో ఎక్సెస్ ఉన్నప్పుడు బాడీ గ్రహించుకునే శక్తి ఉండదు. అందుకని ఇది కూడా సైంటిఫిక్గా ఉన్న వాస్తవం. అందుకని ప్రేగులు విసర్జించేస్తే తప్ప గ్రహించుకునేది 30-35%, 40% లోపే. ఇది రెండవ అడ్వాంటేజ్ అనమాట. ఆక్సలేట్స్ ఉన్న కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉండటానికి కారణం ఇది. ఇక మూడవ ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, తీసుకున్న ఆహారం ద్వారా వచ్చిన ఆక్సలేట్స్ ప్రేగులు గ్రహించుకున్నాయి కదా 30-40% మధ్యలో, అవి బ్లడ్లోకి వెళ్ళి ఫస్ట్ లివర్లోకి వెళతాయి. లివర్ ఈ ఆక్సలేట్స్ని హ్యాండిల్ చేస్తుంది అనమాట. ఎలా? తను ఉత్పత్తి చేసే పైత్యరసంలో ఆక్సలేట్స్ని పెట్టి 35% 40% ఆక్సలేట్స్ని పైత్యరసం గుండా ప్రేగుల్లోకి వదిలేస్తుంది. ఆ ప్రేగుల్లోకి వచ్చిన ఆక్సలేట్స్ మలం ప్రేగు గుండా బయటికి వెళ్ళిపోతాయి. అంటే ఇట్లా వెళ్ళింది కూడా మళ్ళీ 30-40% ఇటించి వదిలేస్తుంది. అందుకని చివరికి లివర్ ఈ ఆక్సలేట్స్ని హ్యాండిల్ చేసి 10 to 15% ఆక్సలేట్స్ని మాత్రమే బ్లడ్లో వదులుతుంది. అందుకని మనం ఎన్ని రూపాల్లో ఫిల్టర్ అవుతున్నాయి చూడండి. ప్రేగుల్లో 35-40% అబ్జార్బ్ అవుతాయి. లివర్లోకి వెళ్ళిన ఆక్సలేట్స్ కూడా 40% ఇటు వదిలేస్తుంది. కొన్నింటిని ఆక్సలేట్స్ని ఆ లివర్ కాస్త బ్రేక్ డౌన్ చేసే మెకానిజం కలిగి ఉంటుంది. మొత్తం మీద ఇవన్నీ ప్రాసెస్లు జరగ్గా మిగిలిన ఆక్సలేట్స్ 10 to 15% మాత్రమే బ్లడ్లోకి లివర్ పంపించేస్తున్నది. ఆ 10 to 15% ఆక్సలేట్స్ని కూడా మన కిడ్నీలు ఎంత కెపాసిటీ కలిగి ఉంటాయంటే రోజు 40 నుంచి 60 మిల్లీగ్రాముల ఆక్సలేట్స్ని కిడ్నీలు విసర్జించే అవకాశం మరి కిడ్నీల నిర్మాణంలో ఉంది కాబట్టి అలా బయటకు పోతాయి అన్నమాట. మరి ఇంత ప్రక్రియ, ఇంత ఫిల్టరేషన్ ప్రక్రియ, ఇంత కంట్రోలింగ్ మెకానిజం ఉన్నప్పటికి కూడా మనకి స్టోన్స్ ఎందుకు ఎక్కువ వస్తున్నాయంటే, ఈ ఎక్కువైన ఆక్సలేట్స్ని బయటికి పంపించే క్రమములో మనం మంచినీళ్ళు తక్కువ తాగే అలవాటు ఉన్న వారిలో యూరిన్ తక్కువ తయారవుతుంది. ఈ తక్కువగా తయారైన యూరిన్ కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. అంటే కాన్సన్ట్రేటెడ్ యూరిన్లో ఈ ఆక్సలేట్స్ మరి రక్తంలో ఎక్సెస్ ఉన్న కాల్షియంని బయటికి పంపించే క్రమంలో ఆ కాల్షియం కూడా యూరిన్లోకి వస్తుంది. ఆ యూరిన్లో ఉన్న కాల్షియము, యూరిన్లో పోవాల్సిన ఆక్సలేట్స్, నీటి శాతం తక్కువ ఉన్నప్పుడు, యూరిన్ చిక్కగా ఉన్నప్పుడు ఈ ఆక్సలేట్స్ కాల్షియం కలిసి కాల్షియం ఆక్సలేట్ క్రిస్టల్స్గా ఫామ్ అయి స్టోన్స్ కింద గడ్డకట్టేస్తాయి అన్నమాట. అదే మీరు నీళ్లు బాగా త్రాగి యూరిన్ పల్చగా ధారగా ఉందనుకోండి, అప్పుడు ఈ కాల్షియం గడ్డకట్టదు, ఆక్సలేట్స్ కూడా గడ్డకట్టవు. ఎందుకంటే డైల్యూటెడ్ ఫామ్లో అది ఫ్రీగా కరిగి బయటికి వెళ్ళే మెకానిజం కలిగి ఉంటుందన్నమాట. ఎప్పుడైతే కాన్సన్ట్రేటెడ్గా విసర్జిస్తున్నామో అప్పుడు పేరుకునే రిస్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని ఇన్ని రూపాల్లో బాడీ కంట్రోలింగ్ చేస్తుంది. ఇంకొక సత్యం తెలుసా, ఆహారంలో ఉండే విటమిన్ సిని శరీరం వినియోగించుకునేటప్పుడు లివర్ బ్రేక్ డౌన్ చేసి దాన్ని ఉపయోగించుకునేటప్పుడు లివర్లో ఆక్సలేట్స్ 60% ఆక్సలేట్స్ లివర్లో తయారవుతుంటాయి. మళ్ళీ వాటిని కూడా విసర్జించే కెపాసిటీ బాడీకి ఉంది. మళ్ళీ బయట నుంచే వెళ్ళటం కాదు, లివర్లోనూ ఆక్సలేట్స్ తయారవుతాయని మనం గుర్తుపెట్టుకోవాలి. వీటన్నిటిని విసర్జించాలి, హాని కలగకుండా పేరుకోకుండా రాళ్ల రూపంలో గడ్డగట్టకుండా విసర్జించాలి అంటే మంచినీళ్లు త్రాగటం తప్ప మరొక సొల్యూషన్ లేదు. నీళ్లు తక్కువ తాగేవారికి ఇలాంటి సమస్య ఎక్కువగా వస్తుంది. నీళ్లు బాగా త్రాగి టమోటాలు బాగా వాడినా పాలకూర వాడినా వీళ్ళకి స్టోన్స్ రావు. వచ్చిన వారు కూడా నీళ్లు బాగా తాగితే వీటిని వాడుకున్నా స్టోన్స్ పడిపోతే మళ్ళీ రాకుండా ఉంటాయి అన్నమాట. మరి చాలామంది పాలకూర టమోటానే ఆక్సలేట్స్ ఉంటాయి అనుకుంటున్నారు. మరి డార్క్ చాక్లెట్స్ తింటే అందులో 100 గ్రాముల డార్క్ చాక్లెట్స్లో 485 మిల్లీగ్రాములు ఆక్సలేట్స్ ఉంటాయి డార్క్ చాక్లెట్స్లో. కోకో పౌడర్లో 632 మిల్లీగ్రాములు. చాలా ప్రొడక్ట్స్ని కోకో పౌడర్ వేసి తయారు చేస్తుంటారు బయట. మరి ఎంత ఆక్సలేట్స్ ఉన్నాయో చూసుకోండి. కూల్ డ్రింక్స్లో 20 మిల్లీగ్రామ్స్ ఆక్సలేట్స్ ఉంటాయి 100 ml cool డ్రింక్లో. ఫ్రెంచ్ ఫ్రైస్లో 21 మిల్లీగ్రాములు ఆక్సలేట్స్ ఉంటాయి. అందుకని పిల్లలు కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగేయటం, ఫ్రెంచ్ ఫ్రైస్ తినేయటం, డార్క్ చాక్లెట్స్ తింటాము, మరి కాఫీలు తాగేస్తుంటారు. కాఫీలో కూడా 10 మిల్లీగ్రాముల ఆక్సలేట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కువగా అయిపోతున్నాయి. అందుకని ఇట్లాంటి ఆహారాలు పాలకూర టమోటా మీద అనుమానం పెట్టుకుంటున్నాం, వీటి మీద అనుమానం లేకుండా అందరూ తీసేసుకుంటున్నారు. అంచేత యూత్కి కిడ్నీలో స్టోన్స్ ఎక్కువ రావడానికి ఇలాంటి ఆహారాలు కారణం అవుతున్నాయి. నీళ్లు తక్కువ దాటం ఇంకొక కారణం. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త అటెన్షన్ పెడితే పాలకూర టమోటా వాడుకున్నా, కలిపి వాడుకున్నా, విడిగా వాడుకున్నా అసలు నష్టం రాదని విజ్ఞప్తి చేస్తూ, స్టోన్స్ లేనివారు రాకుండా ఉండాలని పాలకూర టమోటా మానవలసిన పని లేదని, వాటిని తింటూ వాటర్ బాగా త్రాగండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.